ఒకప్పుడు కొండలు, గుట్టలు, తోటల్లో ఉండే ఎలుగుబంట్లు ఇటీవల జనావాసాల్లోకి చొరబడ్డం పరిపాటిగా మారింది. ఇప్పుడైతే ఏకంగా పట్టపగలే గ్రామాల్లోకి వస్తూ హల్చల్ చేస్తున్నాయి. తాజాగా శ్రీకాకుళంలో ఎలుగుబంటి వీరంగం సృష్టించింది. అక్కడున్న స్థానికులపై దాడి చేస్తూ బీభత్సం చేసింది. వజ్రపు కొత్తూరు మండలం డెప్పూరులో ఎలుగుబంటి చొరబడింది. వీధుల్లో యథేచ్ఛగా తిరుగుతూ హల్చల్ చేసింది.
గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
సముద్రంలో చేపల వేటకు వెళ్లి వస్తున్న పిన్నాసి కుమారస్వామిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. అక్కడి నుంచి సమీపంలోని జీడి తోటల్లో పనిచేస్తున్న లైశెట్టి నారాయణమ్మ, తాతారావు, ఊర్మిళ్లపై కూడా దాడి చేసి గాయపరిచింది. గాయపడిన బాధితుల్ని పలాస ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వీరిలో కుమారస్వామి, నారాయణమ్మల పరిస్థితి విషమించడంతో ప్రాథమిక చికిత్స అనంతరం శ్రీకాకుళంలోని రిమ్స్ ఆసుపత్రికి తరలించినట్టు ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ఫారెస్ట్ అధికారులు, వజ్రపు కొత్తూరు పోలీసులు పలాస ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. అయితే ఈ ఎలుగుబంటి వల్ల గ్రామస్తులు భయపడిపోతున్నారు. తరిమేసేందుకు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఫలితం లేకుండా పోయింది. సుమారు గంట పాటు గ్రామ వీధుల్లో సంచరిస్తూ హడలెత్తించింది. ఇంటింటికి తిరుగుతూ ఆహారం కోసం వెతుకుతూ కంగారెత్తించింది. దొరికిన వాటిని తిని వీధుల్లో సంచరించింది. ఎలుగుబంటి సంచారంతో గ్రామస్తులు ఇళ్ల నుంచి బయటకు రావడానికి భయపడిపోతున్నారు. ఇటీవల తరచూ ఎలుగుబంట్లు ఇలా గ్రామాల్లోకి వస్తుండటంతో ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఏ క్షణం ఎవరిపై దాడి చేస్తుందోనని భయపడిపోతున్నారు. వీటి బారి నుంచి తమకు రక్షణ కల్పించాలని, వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.